హాయ్ అండి, this rupee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఇది ఎప్పుడన్నా మనము కారకారంగా ఘాటు ఘాటుగా తిన్నాక ఏదన్నా చిన్నపిల్లలకి ఏదన్నా క్విక్గా ఏదన్నా డిజర్ట్ కావాలనిపిస్తుంది కదా. ఇంటి ముందుకు పీస్ మిఠాయిడు, ఐస్ క్రీమోడు వీళ్ళు వాళ్ళు వస్తే చిన్నప్పుడు మనము పుల్ల ఐస్ క్రీమ్లు కొనుక్కునేది కదా, కుల్ఫీలు ఇట్లాంటివి. సో అవి అట్లాంటివి ఏంటంటే ఎప్పుడన్నా పిల్లలు గోల పెట్టినప్పుడు మీ ఇంట్లో మీరు ఇమీడియట్గా 2 నిమిషాలల్లా ఆర్గానిక్ థింగ్స్ తోటి ఇంట్లో ఉన్న వాటితోటి ఇమీడియట్గా క్విక్గా చేసుకునే డిజర్ట్స్ మీకు చూపిస్తున్నాను. ఇది video not only for my spirit babies కోసం కాకుండా స్వీట్ లవర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పెడుతున్నాను. Okay my sweeties, enjoy. First recipe నేనేం చూపిస్తున్నానంటే COCONUT MILK ఐస్ లాలీస్ చూపిస్తున్నాను. దానికి ఏమేం కావాలో ఒక్కొక్కటి చెప్తాను. ఇది వచ్చేమో లెఫ్ట్ సైడ్ ఇది షుగర్ అండి. అండ్ తర్వాత COCONUT MILK కేటీసీ ఉంది, దొరుకుతుంది మీకు బయట, టిన్ దొరుకుతుంది. అండ్ మీకు టిన్ ఓపెనర్ కూడా అవసరం లేదు, ఈజీగా తీసుకునేటట్లాగా ఉంటుంది. అండ్ అదర్ థింగ్ ఏంటంటే ఐస్ లాలీస్కి మీకు అది కావాలి, ఏమంటారు, మౌల్డ్ కావాలి. అండ్ దాని తర్వాత వచ్చి మీకు ఒక బౌల్ కావాలి మిక్స్ చేయడానికి. ఓకేనా? ప్రాసెస్ ఏందో చూద్దాం ఇప్పుడు. ఇది కోకోనట్ ఐస్ లాలీస్ ఎట్లా చేయాలో చూపిస్తా అన్నానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, ఓకే. దాని తర్వాత కోకోనట్ క్రీము కేటీసీ ఉంది, దొరుకుతుంది బయట, ఓకే. ఇది ఆల్రెడీ ఇట్లా పెట్టేసి ఇట్లా పుల్ చేస్తే వస్తుంది అనమాట, ఓకే. COCONUT MILK ఇది ప్యూర్ అన్నమాట. ప్రైడ్ అన్నా లేకపోతే కేటీసీ అన్నా కొనుక్కోండి, ఎందుకంటే కేటీసీ ఉంది అండ్ ప్రైడ్ ఉంది, ప్యూర్ COCONUT MILK, వాళ్ళు ఏం ప్రిజర్వేటివ్స్ కలపరు, ఓకేనా. మీరు ఊరికే కొబ్బరి తెచ్చి తురిమి ఇదంతా తలకాయ నొప్పి కంటే ఇది ఈజీగా అయిపోతుంది, ఓకే. ఇది ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి దీనికి కొంచెమే అవసరం అండి, ఎక్కువ అవసరం లేదు మీకు షుగరు, ఓకేనా.
ఇది COCONUT MILK దీంట్లో పోసినా కదండి, నేను ఒక చిన్న గుంటె గంటతోటి దీంతో ఒక 400 ml coconut మిల్క్కి నేను ఒక చిన్న గుంటె గంటడు షుగర్ వేసిన, అంతే, that's it. Okay, ఇంతే పడుతుంది, చక్కెర ఎక్కువ వద్దు. ఓకేనా? దాని తర్వాత మౌల్డ్ ఉంది కదా, ఈ మౌల్డ్లో పోసి పెట్టుకోవాలి. ఇంకో ఇట్లా పోసి పెట్టిన అన్నట్టు ఇట్లలో పోయాలి, ఎక్కువ పోయొద్దు, కొంచెం లైట్గా హెల్త్గా ఉండేటట్టు చూసుకోండి, తలగొట్టొద్దు. ఓకేనా? కొంచెం హెల్తీగా ఉండాలి. ఇట్లా మౌళ్ళల్లో పోసేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక 2-3 అవర్స్ తర్వాత ఫ్రీజర్లో పెట్టేసేస్తే ఐస్ లాలీస్ రెడీ అవుతాయి. ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఐస్ లాలీస్ రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాం. ఓకే, ఎంతసేపట్లో అయింది? 2 నిమిషాలలో అయిపోయింది. మీకు సెకండ్ రెసిపీ చూపిస్తా అన్నా కదండి. ఫస్ట్ మీకు కోకోనట్ ఐస్ లాలీ చూపించిన కదా ఎట్లా చేయాలనో. Hope you enjoy that recipe. And second one క్విక్గా అయిపోయేది ఏంటంటే 3 నిమిషాలలో అయిపోయేది. BLCK BERRY SWEET YOGURT అనేది ఎట్లా తయారు చేద్దామో చూద్దాము. యోగట్ అంటే ఏందో అనుకునేది, యోగట్ అంటే CURD. ఓకే, మీరు చేసుకున్న CURD యూజ్ చేయొచ్చు, తీయటి పెరుగు వాడండి, పుల్లటి వద్దు. ఓకేనా? నేను ఇప్పుడు వాడేది గ్రీక్ యోగట్ అనమాట. అది పుల్లదేం కాదు, నేచురల్ యోగట్ అంటే కానీ తీయనే ఉంటుంది. ఓకే, అండ్ దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి షుగర్ కావాలండి. ఓకే, చక్కెర కావాలి. అండ్ సెకండ్ వన్ ఒక చిన్నది బ్లెండర్ కావాలి. ఓకేనా? సూపర్ ఫ్లెక్స్ ఉంది, చాలా బాగా పనిచేస్తుంది, అందుకనే ఎప్పుడు నేను ఇదే కొంటాను. ఫస్ట్ వన్ పాడైంది, సెకండ్ వన్ ఇది. అండ్ అది థర్డ్ వన్ వచ్చేసి బ్లాక్ బెర్రీస్. బ్లాక్ బెర్రీస్ నేను బయట పికప్ చేసుకున్నా, మీకు గుర్తుందా లాస్ట్ టైం సమ్మర్లో? అవి వైల్డ్వి ఏంటంటే కొంచెము పుల్లగా ఉంటాయి, అందుకనే దానికి షుగర్ ఎక్కువ పడుతుంది, చక్కెర ఎక్కువ పడుతుంది అన్నట్టు. ఇది బ్లెండర్ ఏంటంటే అవి బ్లెండ్ చేయడానికి కోసం అని పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పెరుగు తోడుకొని సావదు కాబట్టి తీయటి పెరుగు వాడండి. అండ్ నేను ఇది మామూలుగా జస్ట్ టెస్కో బ్రాండ్ వాడుతున్నాను అనమాట. 500 గ్రామ్స్. ఓకే, 500 గ్రామ్స్ అంటే తెలుసు కదా మీకు, హాఫ్ కేజీ. ఓకే, అండ్ దానికి కలపడానికి, యోగట్ కలపడానికి ఒక బౌల్ కావాలి. అండ్ దీనికి ఒక చిన్న గుంటె గంట పెట్టుకున్నా, ఎందుకంటే కలపడానికి అండ్ షుగర్ ఎంత అమౌంట్ వాడాలనేది చెప్పడానికి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఇది యాక్చువల్గా మీకు చెప్పినా కదండి, ఇది యోగర్ట్ది ఫస్ట్ నేచురల్ యోగర్ట్ హాఫ్ కేజీ ఉంది ఇది Curd. ఓకే, ఇది దీంట్లో మొత్తం పోసుకోవాలి. ఓకేనా? పడుతుంది హాఫ్ కేజీకి. దీంతో ఈ గుంటె గంటతోటి ఒకటి 1.5 షుగర్ వేసిన ప్రస్తుతానికి, మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఓకేనా? షుగరు అండ్ అంతకుముందు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాండి. గ్రైండ్ చేసి పెట్టుకున్నది బ్లాక్ బెర్రీస్. ఓకే, బ్లెండ్ చేసి పెట్టిన ఆ ప్యూరీ దీంట్లో పెట్టాలి, పోయాలి అంతే. దీంట్లో కొంచెము పెరిగేసి మళ్ళీ కలిపితే ఏంటంటే అడుగు బొడుగు ఏమన్నా ఉంటే వస్తుంది. మా అమ్మాయి ఎప్పుడు చెప్పేది, గిత్తత కూడా ఫుడ్ వేస్ట్ చేయొద్దు బిడ్డ, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అన్నం ఒక్కటే కాదు, ఏదైనా ఫుడ్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు, అందుకని ఇది ఇట్లా కలిపేసిన.
ఇంకా అంతే అండి, ఇదే కలిపేయాలి. బ్లాక్బెర్రీ ప్యూరీ, చక్కెర, గుంటగంటతోటి 1.5 స్పూన్ వేసిన అండ్ హాఫ్ కేజీ పెరుగు, అంతే. That's it. ఇది ఎంతసేపు అయిందండి? 2 నిమిషాలలో అయిపోలే, 3 నిమిషాలు మ్యాక్సిమం. That's it. ఎంత అంటే ఒక క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియో చూస్తున్నా కాబట్టి పెద్దగా అనిపిస్తుంది మీకు, 3 నిమిషాలలో అయిపోతుంది ఇది. ఓకే, ఇప్పుడు కొంచెము షుగర్ చేస్తే చెక్ చేస్తున్నా. ఓకే, ఇంకా కొంచెం షుగర్ పడుతుంది, ఎందుకంటే వైల్డ్ బెర్రీస్ కదా, షాప్లలో కొన్నాయేమో పెద్దగా ఉంటాయి బ్లాక్ బెర్రీస్, ఇవి తీయగా ఉంటాయి. వైల్డ్ బెర్రీస్ కాబట్టి కొంచెం పుల్లగా ఉన్నాయి, షుగర్ సరిపోలే కాబట్టి ఇంకో కొంచెం ఈ గుండగంటతోటి హాఫ్ వేసిన అన్నట్టు extra. Blackberries, blueberries, any berries, strawberries, raspberries ఇవన్నీ కూడా గుడ్ ఫర్ the health అండి. ఎందుకంటే ఇది కళ్ళకు మంచిది అండ్ ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కు మంచిది, స్కిన్కు మంచిది. ప్లస్ అదర్ థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడన్నా ఈ రక్తహీనతోటి బాధపడేటోళ్ళు, ఎనిమిక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమవుతుందంటే లో బీపీ వచ్చి స్పృహ తప్పి పడిపోతారు. అట్లాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. హెల్త్కు మంచిది, పిల్లలకు పెట్టండి. ఓకే, ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి కదా, విజేతలు అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు, కాబట్టి hope you will get them. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఇండియాలో కానీ. ఇప్పుడు షుగర్ సరిపోయిందండి. ఓకే, తర్వాత ప్రాసెస్ మనము చిన్న చిన్న బౌళ్ళల్లో పెట్టుకొని, యోగట్ బౌల్స్ బయట దొరుకుతాయి అమెజాన్లో, యోగట్ బౌళ్ళల్లో పెట్టేసుకొని మనము we need to put them in the fridge. Okay, అట్లయితే పాడు కాకుండా ఉంటుంది, లేకపోతే ఖరాబ్ అవుతాయి. ఓకే, BLCK BERRY YOGURTS మొత్తము ఆ బౌల్లో ఉన్నది మొత్తం ఈ బౌల్స్లలో పోసినండి. ఇట్లా ఒక ట్రేలో పెట్టుకొని ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. మూతలు పెట్టేసి ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకొని తినొచ్చు. అట్లనే same thing blueberry, raspberry, strawberry ఏదైనా మీరు చేసుకోవచ్చు అన్నట్టు. ఓన్లీ థింగ్ ఏంటంటే పెరుగు మాత్రం తీయగా ఉండాలి, తీయటి పెరుగు వాడండి, పుల్లగా ఉన్నది వాడకూడదు. ఓకే, నార్మల్గా గుర్తుపెట్టుకోండి. నేను యాక్చువల్గా వేరే పెరుగు లేక అది వాడాల్సి వచ్చింది. నేను లో ఫ్యాట్ నో నేచురల్ యోగర్ట్ వాడినాను. లో ఫ్యాట్ అంటేనేమో దాంట్లో షుగరు కలపడు. మామూలుగా బయట చేసేది నార్మల్ గ్రీక్ యోగర్ట్ అయితే మంచిగా ఉంటుంది వీటికి. ఓకేనా? ఓకే అండి. సెకండ్ వన్ మీకు BLCK BERRY SWEET YOGURT ఎట్లా తయారు చేయాలో చూపించిన కదండి. ఇది థర్డ్ రెసిపీ ఏంటంటే క్విక్గా 3 నిమిషాలలో అయిపోయేది ఏంటంటే ఇది vanilla and white chocolate mousse. Okay, అది దానికి కావాల్సిన ఏమేంటియో చెప్తా. ఫస్ట్ వచ్చేసి VANILA ఎక్స్ట్రాక్ట్ అన్న VANILA ఎసెన్స్ అన్న కావాలి. అండ్ కొంచెం షుగరు, అది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక చిన్న టీ స్పూన్ వేస్తున్నాను. థర్డ్ వన్ వచ్చేసి మాస్కపోని చీజ్, ఇటాలియన్ది. ఓకే, మీకు రిలయన్స్ are దీంట్లో ఏమంటారు విజేతల కంపల్సరీ దొరుకుతుంది. And other thing white chocolate chips అనమాట. అండ్ ఇంకోటేమో ఇది మూస్ పెట్టడానికి అది ఏమంటారు కప్పు. ఓకే, ఇప్పుడు తయారీ ఎట్లా చేసుకుందామో చూద్దాము. సెకండ్ వైట్ చాక్లెట్ నార్మల్గా ఒకటి బౌల్ పెట్టి కింద నీళ్ళు పోయాలండి. నీళ్ళు పోసి అది అయినాక పైనంగా మళ్ళీ ఇది పెట్టేసి కరగబెట్టాలి. ఓకే, నార్మల్గా మైక్రోలో ఇట్లా పెట్టి ఏదైనా చేస్తే మాత్రం కరగదు వైట్ చాక్లెట్. ఓకే, నేను కొంచెం తీసిన కానీ చాలాసేపు అయింది కాబట్టి మళ్ళీ గట్టిగా అయింది. ఓకే, దీంట్లోకి మాస్కపోని చీజ్ కలపాలన్నమాట. ఇట్లుంటుంది. ఓకే, 250 గ్రామ్స్ ఉందండి. ఓకే, 250 గ్రామ్స్ మాస్కపోని చీజు వైట్ చాక్లెట్లో కలపాలి. Straight away, just very very quick recipe అనమాట. You don't need a whisker. Okay, it's just నార్మల్గా ఇట్లా కలిపేసేస్తే పని అయిపోద్ది. రెండు కలిపేసేయాలి.
దాంట్లోకి మీకు స్వీట్నెస్ చూసుకొని, ఒకవేళ నేను ఎందుకంటే వైట్ చాక్లెట్లా అండ్ చీజ్లా కొంచెం లైట్ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఏంటంటే మీకు ఈ వైట్ చాక్లెట్ కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే అది ఈ హీట్కి, దానికి ఉన్న హీట్కి దీంట్లో కరిగిపోద్ది. సో మీకు కావాలనుకుంటే what you can do is first sugar taste చేయండి. షుగర్ టేస్ట్ చేసి దాని తర్వాత మీకు కావాలనుకుంటే మాత్రమే షుగర్ కలుపుకోండి, లేకపోతే లేదు. దీంట్లోకి ఇప్పుడు మళ్ళీ ఇంకేం పోతుందో చెప్తా. ఇది VANILA ఎక్స్ట్రాక్ట్ అండి. నేను మామూలుగా లాస్ట్ టైం ఇటలీకి పోయినప్పుడు కొన్నాను. ఓకే, VANILA ఎక్స్ట్రాక్ట్ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి కొంచెమే పడుతుంది అనమాట. VANILA ఎసెన్స్ అయితేనేమో కొంచెము తక్కువ పడుతుంది. ఓకే, ఇప్పుడు white chocolate mixture, vanilla extract plus mascarpone cheese మూడు కలపాలి. ఉండలు కట్టకుండా కలపాలి బాగా మెత్తగా కలిపి. ఇప్పుడు కొంచెము నేను టేస్ట్ చేసిన, I don't need any sugar, ఎందుకంటే స్వీట్నెస్ సరిపోయింది. నేను ఎందుకంటే ఎక్కువ షుగర్ తినను కాబట్టి we don't need a sugar. Okay, ఇప్పుడు మౌల్డ్లో పెట్టుకుందాం. దీంట్లో మామూలుగా ఇట్లాంటి కప్స్, ఈ కప్పు మామూలుగా నేను ఐకియాలో కొన్నా అండి. ఓకే, ఎంత 65 పెన్స్ ఎంతో పడ్డది, ఎప్పుడో లాంగ్ టైం ఎక్కువ కొన్నా. ఓకే, ఇది ఇట్లా పెట్టుకొని మీరు మామూలుగా ఒక మూత పెట్టేసేయండి, పైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. 4 అవర్స్ తర్వాత ఇంకా తింటే కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది అనమాట డిజర్ట్. ఓకే ఓకే అండి, that's it. Okay my sweeties, bye.